ఎందుకంటే ఈ యొక్క రాశికి అధిపతి అంగారకుడు కుజుడు. సో ఈ కుజుడిని ఏం చేయాలి? కుజుడి యొక్క మిత్రులు ఎవరో ఆ యొక్క మిత్రుల్ని ఆ యొక్క నెంబర్లో అలైన్ చేసుకున్నట్టయితే అప్పుడు వాళ్ళ లైఫ్లో గ్రోత్ చూడగలుగుతారు. అలాగే నక్షత్ర కలయిక కూడా చూడాలి. అందుకని నేను ఎన్నోసార్లు చెప్తాను, మీ సర్నేమ్ అనేది ఖచ్చితంగా మీ సర్నేమ్కి నీ నేమ్ యాడ్ అయినప్పుడు నక్షత్ర కలయిక అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు చాలా మంది మీరు అబ్జర్వ్ చేసి చూడండి, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మనవడు మనవడు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ నా చంద్రబాబు నాయుడు గారి ఇంటి పేరు మీరు చూసినట్టయితే ఆ నారా నారాకు వాళ్ళు ఏం చేశారు? నాన్న పదము వృచ్చిక రాశి, అనురాధ నక్షత్రం. సో వాళ్ళు ఏం చేశారు? దేవాంశ్. ఎందుకంటే అబ్బాయి రేపటి నాడు పొలిటికల్గా ఇలా పొలిటికల్లో బాగుండాలి, ఇండస్ట్రీలో బాగుండాలి అని చెప్పి ఆయన ఏం చేశారంటే దేవాంశ్. బాలీవుడ్లో ఒక యాక్టర్ యాక్టర్ ఫేమస్ యాక్టర్ ఉండేవారు దేవానంద్, ఈయనది కూడా దేవాంశ్, దేవానంద్, దేవాంశ్. సో ఇండస్ట్రీలో కూడా బాగుండాలి, పొలిటికల్గా కూడా బాగుండాలి, ఏదైనా సరే కానీ చూడంగానే పట్టేయాలి, ఏకసంతాగ్రాహి కావాలి అని చెప్పి వాళ్ళ ఇంటి పేరు నుంచి అబ్బాయి పేరు పంచమ స్థానం వచ్చేటట్టు సెలెక్ట్ చేశారు.